City India News Telugu.
బుద్ధుడి సమగ్ర జీవిత చరిత్రను ఒకే ప్రదేశంలో ఆవిష్కరించేలా నాగార్జున సాగర్లో ప్రసిద్ధ బౌద్ధ క్షేత్రాన్ని గొప్పగా నిర్మించారు. ఆచార్య నాగార్జునుడు నడయాడిన ఈ ప్రాంతాన్ని అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రంగా మరింత అభివృద్ధి చేస్తాం. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో బుద్ధి వనంను పర్యాటక ఆధ్యాత్మిక డెస్టినేషన్ సెంటర్గా తీర్చిదిద్దుతాం. బౌద్ధ టూరిజం సర్క్యూట్లో తెలంగాణలోని బౌద్ధ వనంను అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తామన్నారు. యావత్ భారతదేశానికి, ప్రపంచానికి బౌద్ధ వారసత్వం, సంస్కృతిని చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. నాగార్జున సాగర్ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడం వల్ల ఆదాయంతో పాటు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. తప్పక సందర్శించాల్సిన ప్రాంతం బుద్ధవనం. నాగార్జున సాగర్లోని హిల్ కాలనీలో బుద్ధవనంను సందర్శించిన మంత్రి జూపల్లి కృష్ణారావు అంతర్జాతీయ బౌద్ధ క్షేత్రంగా బుద్ధవనం, అంతర్జాతీయ బౌద్ధ టూరిజం సర్క్యూట్లో తెలంగాణలోని బుద్ధవనంను అగ్రస్థానంలో నిలిపేందుకు కృషి చేస్తామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శనివారం నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని బుద్ధవనాన్ని ఎమ్మెల్యే జైవీర్ రెడ్డితో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు సందర్శించారు.
టూరిజం ప్రమోషన్లో భాగంగా నాగార్జున కొండకు రావడం జరిగింది.
డౌన్ చేయి సెల్.
ఇందులో నాతో పాటుగా గౌరవ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి గారు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు.
డౌన్ చేసే మైక్లో వస్తుంది. నీ మైక్లోకి వస్తుంది, మళ్ళీ మాకు మైక్ లేకపోతే డౌన్ చేయి.
ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ నాగార్జున సాగర్, నాగార్జున కొండ అనేది ప్రముఖమైన ప్రాంతం. నాగార్జునుడు నడియాడినటువంటి ప్రాంతం బుద్ధవనం ఒక గొప్ప పర్యాటక కేంద్రం. పర్యాటక కేంద్రమే కాదు, శతాబ్దాల కింద, సెంచరీస్ కింద మరి బుద్ధుడు ఒక చక్రవర్తి. మరి అటువంటి చక్రవర్తి పూర్తిగా త్యజించి, రాజ్యాన్ని త్యజించి సమాజంలో పరివర్తన తేవడం కోసం జీవితం అంటే ఏంటిది అంటే పూర్తిగా ఒక పరివర్తన చెంది 2000 సుమారుగా 600 సంవత్సరాల క్రితం మరి ఈ బుద్ధుని యొక్క ప్రాధాన్యత అనేది యావత్ దక్షిణాసియాలో కాదు, ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తి.
ఫేస్ కట్ అవుతుందండి ఇది. కట్ చేయండి.
మరి అటువంటి బౌద్ధ ప్రచారం కోసం నాగార్జునుడు మరి సుమారుగా 2000 సంవత్సరాల క్రితమే ఆయన యొక్క ఉపదేశాన్ని ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాంతంలో, అందుకని దీని పేరు నాగార్జున కొండ వచ్చింది, నాగార్జునుడు నడయాడినటువంటి ప్రాంతం, ఒక గొప్ప ప్రాచుర్యం ఉన్నటువంటి ప్రాంతం. మరి ఇంత గొప్ప ప్రాంతం, ఇక్కడ బుద్ధవనం కూడా చాలా గొప్పగా నిర్మాణం జరిగింది. వాస్తవంగా ప్రకృతి అందాలు, నాగార్జున సాగర్ అందాలు చాలా ఉన్నాయి. దీన్ని మనం యావత్ భారతదేశానికి, ప్రపంచానికి కూడా ఈ యొక్క ప్రాంతం యొక్క ప్రాధాన్యతను ప్రపంచ స్థాయికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. వాళ్ళను రప్పించాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా ఈ యొక్క టూరిజం ప్రమోషన్ ద్వారా ఒక ఆలోచన విధానం కూడా మారుతుంది.
ముందు పెట్టు, వెనక్కి ఉండు.
ఇక్కడికి వస్తే, ఇక్కడ కూర్చొని ఒక రోజు రెండు రోజులు ఇక్కడ ఉంటే ఒక ఆలోచన విధానం మారేటువంటి పరిస్థితి ఉన్నది.
సెల్లు వెనక్కి. నా మీద పెడుతున్నా, నా ఫోన్ మీద.
ఈనాడు ఉన్నటువంటి సమాజంలో జరుగుతున్నటువంటి రకరకాల ఆందోళనలు, రకరకాల వ్యవహారాలు, మానసిక ప్రశాంతత లేని పరిస్థితుల్లో మరి ఇక్కడికి రావడం, ఇక్కడ చూసి తరించాల్సిన అవసరం ఉంది, ఇక్కడ ఉండి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకు?
మరి దీని తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ముఖ్యంగా దీన్ని సందర్శించాలి. రాష్ట్ర ఆదాయం పెరగడమే కాకుండా నిరుద్యోగం కూడా కొంతవరకు దీని ద్వారా తగ్గుతుంది. చాలామందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. ఇది ఒక గొప్ప ప్రాంతం, మనకు ప్రపంచ స్థాయిలో దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ అవసరమైనటువంటి వనరులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అంటే వచ్చేటువంటి ఈ యొక్క టూరిస్టులకు కావాల్సినటువంటి వసతులు, అంటే అకామిడేషన్ కావచ్చు, వారికి సంబంధించినటువంటి ఫుడ్ కోర్ట్స్ కావచ్చు, హోటల్స్ కావచ్చు, బోటింగ్ కావచ్చు, అట్లాగే ఇక్కడ గుట్టలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ట్రెక్కింగ్ కావచ్చు, వాటర్ స్పోర్ట్స్ కావచ్చు, చిల్డ్రన్ ప్లే పార్క్స్ కావచ్చు, మ్యారేజ్ డెస్టినేషన్ కావచ్చు, ఇట్లా చాలా రకాల అభివృద్ధి చేసే అవకాశం కాబట్టి దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా టూరిస్ట్ డెస్టినేషన్గా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం కాబట్టి మరి ప్రభుత్వం ఈ యొక్క ప్రాంతాన్ని పెద్ద ఎత్తున టూరిజం ప్రమోట్ చేయడం కోసం శ్రీకారం చుడుతూ ఉన్నాం.
వెనక్కి పెట్టు.
ఇందులో భాగంగానే గడిచిన 3 మాసాలు ఎలక్షన్ కోడ్, అంతకుముందు 3 మాసాలు పనిచేసే పరిస్థితి లేక కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం, కోడైన మరునాడే ఇక్కడ రావడం జరిగింది. దీనికి గౌరవ శాసనసభ్యులు కూడా వారు కూడా ఇప్పటికే రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. మరి అందరం కలిసి సమిష్టిగా ఈ యొక్క ప్రాంతాన్ని గొప్ప ప్రాంతంగా చేసి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక నిరుద్యోగ సమస్య కొంతవరకు మనం ఉపాధి కల్పించే అవకాశాలు జరుగుతాయి. కాబట్టి పెద్ద ఎత్తున దీనికి రకరకాల వసతులు వనరులు కల్పించే కార్యక్రమం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారితో సంప్రదించి ఇవన్నీ ఏర్పాటు చేయడానికి శ్రీకారం చుట్టే కార్యక్రమం.